ఆగస్టు వస్తుంది అంటేనే మంత్రులు బిక్కు బిక్కు అంటుంటున్నారట. అంటే మంత్రుల్లో ఇప్పుడు ఆగస్ట్ గండం ఏమన్నా మంత్రులకి ఉందా అనేది ఇక్కడ ఒక చర్చ. వాస్తవానికి ఎప్పుడు ఉంటుంది అనేది ఇంకా క్లారిటీ లేదు మంత్రివర్గ విస్తరణ. కానీ ఎప్పుడో రోజైతే ఖచ్చితంగా ఉంటుంది. అది ఆగస్ట్ నెలలో ఉంటుంది అనేది కొంతమంది అభిప్రాయం. వాస్తవానికి ఇప్పటికే చాలామంది మంత్రుల పనితీరు మీద, మంత్రుల వైఖరి మీద Chandrababu నాయుడు గారు అసంతృప్తితో ఉన్నారు అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఆయన ఓపెన్గానే చెప్తున్నారు, వాళ్ళ పత్రికల్లో కూడా రాస్తున్నారు. పద్ధతి మార్చుకోమని చెప్పినా సరే మంత్రుల్లో వాళ్ళ పద్ధతి మార్చుకోవట్లేదు, వాళ్ళ వైఖరిలో మార్పు కూడా కనిపించట్లేదు. ఈ నేపథ్యంలో ఇలాగైతే ఖచ్చితంగా కష్టమే మళ్ళీ ఆ క్యాబినెట్లో కొనసాగడం అనే భావన అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందట. అంతేకాదు, విపక్షానికి ఒక్కసారిగా ఎదిగేందుకు ఛాన్స్ ఇస్తే గనక ఇక ఇబ్బంది స్టార్ట్ అవుతుంది అనే లెక్కలు కూడా వేస్తున్నారు. దీంతో మంత్రులకు పదే పదే హెచ్చరికలు కూడా చేస్తున్నారు. వాళ్ళ దిశానిర్దేశం కంప్లీట్గా చేంజ్ చేసుకోవాలి అని చెప్తున్నారట. ఇప్పటికీ చాలామంది మారట్లేదు. మారని వారి విషయంలో ఇంకా ఇప్పటికీ ఇచ్చిన ఛాన్సులు చాలు, ఇక వాళ్ళని మార్చేయాలి అనే పరిస్థితికి అయితే వచ్చేశారు. ఈ నేపథ్యంలోనే కూటమి మంత్రివర్గంలో భారీ మార్పు చేర్పులకైతే Chandrababu సిద్ధపడుతున్నారట. దీనికి సంబంధించి ముహూర్తం కూడా నిర్ణయం చేశారట. శ్రావణ మాసం చక్కని శుభ సమయంగా భావిస్తున్నారట. ఇప్పుడు అంటే ఆగస్టు 8 నుంచి 15 మధ్యలో మంచి ముహూర్తం కూడా ఉంది అనేది మంత్రివర్గంలో మార్పులు చేర్పులు చేయడానికి. అయితే ఏకంగా 6 నుంచి 8 మంది ప్రస్తుత మంత్రులు అవుట్ అవుతారు అనేది ఒక ప్రచారం. ఈ మంత్రుల్లో ఒక్క ఉత్తరాంధ్ర నుంచే ముగ్గురు ఉంటారట. వారి ప్లేస్లో సీనియర్ నేతలైన కొంతమందిని తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుందట. అలాగే Janasena నుంచి కూడా కొంతమందిని తప్పించే అవకాశం ఉందనే ప్రచారం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా ముహూర్తం అయితే రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ఆగస్టులో మంత్రులకి గండం తప్పదా అనేది ఇప్పుడు చర్చ.